జయ గురుదత్త. దీపారాధన ఏకాదశి శనివారం ఇరవై ఎనిమిదో తారీఖు. ఈరోజు ఒక చిన్న దీపం వెలిగిస్తే ఇంట్లో భర్తతో గొడవలు లేదా భార్యతో చికాకులు లేదా పిల్లలతో సమస్యలు తొలగిపోతాయి. జాగ్రత్తగా విని ఈ దీపాన్ని వెలిగించండి. మీ పూజా మందిరంలో సాయంకాలం నాలుగు గంటల లోపు, మీకు చాలా టైం ఉంది, ఉదయం మధ్యాహ్నం సాయంత్రం నాలుగు లోపు ఎవరో ఒకరు మీ ఇంట్లో కుసుమ నూనె కుసుమ నూనె కుసుమ నూనెతో మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి దీపాన్ని వెలిగించండి. నిజంగా ఈ దీపము ఎంత ప్రశాంతతనిస్తుందంటే సత్యంగా చెప్తున్నాను. ఈ ఏకాదశి శనివారం కలయిక ఆశ్లేష నక్షత్రం కదా, తప్పకుండా కుసుమ నూనెతో ఇవాళ సాయంత్రం నాలుగు లోపు మీ పూజా మందిరంలో దీపం వెలిగిస్తే భార్యాభర్తల గొడవలు రావడానికి కొన్ని దోషాలు కారణాలు ఉంటాయి. పిల్లలు ఎదురు చెప్పడానికి కొన్ని దోషాలు కారణాలు ఉంటాయి. పిల్లలకు తల్లిదండ్రులకు గొడవలు అవ్వడానికి, మనస్పర్ధలు రావడానికి కొన్ని దశా కారణాలు ఉంటాయి, కొన్ని దశాభుక్తి కారణాలు ఉంటాయి. కాబట్టి తప్పకుండా ఆ గ్రహదోషాలని జయించేటటువంటి వరం ఈ దీపారాధన యజమానికి ప్రసాదిస్తుంది. కాబట్టి యజమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తప్పకుండా, అంటే ఎవరైతే చూసే భక్తులు ఉన్నారో వారు సాయంత్రం నాలుగు లోపు ఈ దీపాన్ని వెలిగించండి. మూడు ఒత్తులు ఒక ఒత్తిగా చేసి పూజా మందిరంలో కుసుమ నూనెతో దీపాన్ని తప్పకుండా వెలిగించండి. దత్తార్పణమస్తు.